Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Sambaiah sir గారికి, GM safety RG region madam గారికి మరియు అందరికీ గుడ్ ఈవినింగ్. సార్ తోటి నాకున్న ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉన్నదో మీతోటి పంచుకుందామని నేను వచ్చాను. సారు 2013-14 ఆ ప్రాంతంలో GDK 2 incline, 1 incline, 2 incline agent కదా సార్, అప్పుడు ఏజెంట్గా ఉండే. అప్పటి నుంచి సార్ నాకు పరిచయము. సార్కి ఏ మెటీరియల్ కావాలన్నా కానీ ఒక ఏజెంట్ లెవెల్లో ఉండి డైరెక్ట్ వకీల్పల్లి మైన్కి వచ్చి పైడేశ్వర్ నాకు మెటీరియల్ కావాలా, ఎక్కడ ఉన్నది చెప్పు అని మైన్లో మొత్తం తిరిగి, లేదు సార్ మా మైన్లో లేదంటే ఇగో ఇక్కడ ఉన్నది కదా పైపులు, నువ్వు ఇస్తలేవు అని మరీ మరీ అడిగి, సో అంటే ఇంట్రెస్ట్ వర్క్ మీద, ఇంతకుముందు ఎర్లియర్ స్పీకర్స్ చెప్పినట్టు వర్క్ మీద పట్టుదల అనేది సార్ దగ్గర మనం నేర్చుకోవాలి. మన సీనియర్స్ ఆఫీసర్స్ రిటైర్ అవుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనము ఏదైతే మంచి ఉంటాయో డెఫినెట్గా అవి మనం కూడా అలవర్చుకోవాలి. అదే కాకుండా సార్ SO2 GMగా ఉన్నప్పుడు నేను గ్రూప్ ఇంజనీర్గా ఉండే, పర్చేజ్ యాక్టింగ్ చేసేవాడిని పర్చేజ్ ఆఫీసర్గా. అప్పుడు కూడా సారు సింగరేణి గురించి చాలా ఆలోచించేవారు. ఒక్క రూపాయి 2 రూపాయలు ఎక్కువన్నా కానీ నెగోషియేషన్స్ పిలిచేవారు. నెగోషియేషన్స్లో మేము గమనించింది ఏంటంటే, ఎవరైతే ఫార్మ్ వస్తారో వాడు అసలు నేను తగ్గను సార్, నేను అది సార్ ఇది సార్ అని మాతోటి గొడవపడి, సరే భయ్ నువ్వు సాంబయ్య సార్ దగ్గరికి రా, అక్కడ నువ్వు ఏదైతే ఉంటావో అది చెప్పు, నువ్వు ఏదైతే అంటున్నావు అని అంటే, అక్కడికి వచ్చిన తర్వాత సార్ మాట నేను మిస్మరైజ్ అయ్యి 2 రూపాయలు కాదు 3 రూపాయలు తగ్గి బయటకు వచ్చిన తర్వాత ఏం భయ్ నువ్వు తగ్గనన్నావు కదా అని అంటే, సారు మరి ఎట్లా తగ్గినావు నాకు అర్థమైతే లేదు సార్, సార్ చెప్పిన మాటలు బట్టి. సో అట్లా సారు కంపెనీ గురించి చాలా ఆలోచించేవారు. సారు రిటైర్డ్ లైఫ్ హ్యాపీగా ఉండాలని, ఆ భగవంతుడు ఎల్లవెల్లలా వారికి వారి కుటుంబానికి తోడు ఉండాలని మీ అందరి తరపున, Mandamarri ఆఫీసర్స్ తరపున ఆ భగవంతుని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఒకసారి మేమిద్దరము ప్రయాణం చేసినప్పుడు, పిల్లల చదువుల కోసం నేను తిరుగుతున్నప్పుడు కాగజ్నగర్ ఎక్స్ప్రెస్ చైర్ కార్లో మా ఇద్దరికి అసలు టైమే తెలియలేదు ఎంతసేపు మాట్లాడుకున్నామో. తను చాలా తన పర్సనల్ విషయాలు చాలా ఆ రోజు చాలా చెప్పారు. మామూలుగా కొంచెం తెలుసు, ఆ రోజు నాకు చాలా ఆవిడ మీద చాలా గౌరవం పెరిగింది. మనకి చాలామందికి తెలుసో తెలియదో, సారు పేరెంట్స్ని చాలా కేరింగ్గా చూసుకునేవారు. వాళ్ళ పేరెంట్స్ని అదిని చాలా చాలా అంటే చాలా కేరింగ్. అంటే మనందరికీ కూడా చూసుకోవాలని ఉంటుంది, కానీ అన్నీ అనుకూలించటం అన్నీ కుదరదు. కానీ సార్ అన్నీ వీలు చేసుకుని ఎంత బిజీ లైఫ్ ఉన్నా కూడా పెద్దవాళ్ళని చాలా కేరింగ్గా చూసుకునేవారు. తన తల్లిదండ్రులే కాదు, జయగారి తల్లిదండ్రులను కూడా చూసుకునేవారు. నలుగురు పెద్దవాళ్ళని ఇంట్లో పెట్టుకుని మెయింటైన్ చేసేవారు. అంత సింగరేణి జాబ్ అంటే సింగరేణి జాబ్ అంటే ఎంత టెన్షన్స్ ఉంటాయో ఆఫీసర్స్ అందరికీ టెన్షనే. కానీ అది కూడా మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పటికి పేరెంట్స్ అందరినీ, అత్తగారిని మామగారిని చూడడం నాకు చాలా వండర్ అనిపించింది. నేను బంగ్లాస్లో ఉన్నప్పుడు క్లోజ్గా చూశాను సార్ని, వాళ్ళ అత్తగారిని మామగారిని కూడా అసలు తల్లిదండ్రులా చూడడం అన్నది అది సామాన్యమైన విషయం కాదు. చాలా చక్కగా చూడటము, జయ గారు కూడా దాన్ని సాంబయ్య గారు చూసుకుంటే జయ గారు బయటకు వచ్చేవారు, జయ గారు చూసుకుంటే సాంబయ్య గారు వెళ్ళేవారు. వాళ్ళ కోఆర్డినేషన్ చాలా చాలా బాగుండేది. అది నాకు చాలా నచ్చింది. సాంబయ్య గారు గుమ్మనంగా ఉండడం, ఆవిడ చలాకీగా ఉండడం, ఒక అందమైన జంట అది. వారు రిటైర్మెంట్ అన్నది జనరల్గా అందరికీ ఉండేది. అయితే అందరూ చాలా బాధపడిన అవసరం లేదు. ఇప్పుడు దాకా వర్క్ టెన్షన్లో ఉంటూ చాలా మూమెంట్స్ మీరు బాగానే కవర్ చేశారు సార్, కానీ ఇంకా కొన్ని మిస్ అయి ఉంటారు. ఇప్పుడు మీకు ఒక మంచి అవకాశం, మళ్ళీ జయ గారిని పూర్తిగా చూసుకునేది, పిల్లలతో పూర్తిగా గడిపే అవకాశం మీకు మళ్ళీ. ఇది అసలైన లైఫ్. ఇప్పుడు రాబోతున్నది ఇంకొక కొత్త దశ ఇది. దీన్ని మీరు చాలా అద్భుతంగా, ఆనందంగా, ప్రశాంతంగా, ఆరోగ్యంగా, చక్కగా అనుభవించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను సార్.
అందరికీ శుభ సాయంత్రం. కంపెనీలో నేను 1987లో ఇదే వేబల్లో పొద్దున్న ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు సూట్ కేసు పట్టుకు దిగాను. నాకు తెలిసిన మొట్టమొదటి వ్యక్తి రామకృష్ణపురంలో పోస్టింగ్ అయితే ఇక్కడ మా ఫ్రెండ్ ఉంటే వాడి దగ్గర సూట్ కేసు పెట్టి వెళ్ళాను. జయకృష్ణ గారు అని చెప్పేసి ఆయన క్వాలిటీలో ఉండేవాడు. ఆయన ఇంట్లో సూట్ కేసు పెట్టిన తర్వాత నాకు తెలిసిన రెండో వ్యక్తి ఎవరంటే సాంబయ్య గారు. బీజోన్లో రామకృష్ణాపురంలో ఆయన RK4లో అండర్మ్యాన్గా చేస్తూ ఉండేవాళ్ళు. అక్కడ హాస్టల్ అది లేకపోవడంతో ఇద్దరు ముగ్గురు కలిపి ట్రైనర్స్ కలిపి ఒక NC room అది క్వార్టర్ తీసుకున్నాం అక్కడ బీజోన్లో, 2 ఇళ్ళ అవతల. ఈయనకి ఈవిడ కంప్లైంట్ చేసేవాడిని నేను పోయి, అమ్మ జయమ్మ నాకు ఈయన సాంబయ్య గారు మనిషిని పంపట్లేదు వంట వండించుకోవడానికి. సో అప్పటి నుంచి పరిచయం వారు కంపెనీలో జాయిన్ అయినప్పటి నుంచి. యాక్చువల్గా ఆ మనిషితోటి ముగ్గురం కలిసి వండించుకుని తింటూ ఉండేవాళ్ళం. ఆ తర్వాత వారు MK4లో పనిచేయడము, నేను హనుమాన్ స్టోర్లో పనిచేయడము, RG2 ఏరియాలో SODGMగా తర్వాత పనిచేయడము, నేను అక్కడే అంటీలో పనిచేయడము, రీజనల్ సేఫ్టీగా తర్వాత ఆయన వెళ్ళారు. ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి మన అందరి తరఫున వారికి శేష జీవితం ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటూ thank you.
వేదికలు అలంకరించిన జిఎం సార్కి, మేడంకి, సాంబయ్య సార్కి, జయ గారికి, మన ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. సాంబయ్య గారు, జయ గారు వీళ్ళిద్దరూ అంటే నేను పెళ్ళికి ముందు ఒకసారి రామకృష్ణపురం తన దగ్గరికి వచ్చానండి మా అత్తగారు వాళ్ళతో కలిసి. అప్పుడు నేను జయని చూడలేదు, కానీ జయకి నేను అప్పటి నుంచి తెలుసు. మా పెళ్ళికి ముందు నుంచి జయకి నేను తెలుసు.
ఆ తర్వాత MK4లో వీళ్ళు చేసినప్పుడు నువ్వు నాకు తెలుసు, అప్పటి నుంచే నేను చూసా అన్నారు. తర్వాత మళ్ళీ మేము రామకృష్ణాపూర్ రెండోసారి వెళ్ళినప్పుడు తను అక్కడ రామకృష్ణాపూర్లో వచ్చారు. మాకు అక్కడి నుంచి అప్పుడు మందమర్రి వచ్చాము. మందమర్రి నుంచి మాకు రుద్రంపూర్ ట్రాన్స్ఫర్ అయితే నేను ఇప్పటి వరకు ఇన్నేళ్ళు ఇక్కడే ఉన్నాను అంటే ఏం లేదు, రుద్రంపూర్ చాలా బాగుంటుంది, నేను ఉండొచ్చాను, నీకేం భయం లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నీకేం పర్లేదు అని చెప్పేసి అప్పుడు నాకు మంచి సపోర్ట్గా చెప్పారు, పాజిటివ్గా చెప్పారు. రుద్రంపూర్ నుంచి మళ్ళీ మేము కాలనీ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు KK5 కాలనీలో ఉన్నారు. వినాయకుడు నవరాత్రులు వీళ్ళ ఇంట్లో చేసేవారు అనమాట. ఆ ఏడాది నవరాత్రులు మేము వచ్చిన ఏడాది వీళ్ళ ఇంట్లో బాగా జరిగింది. 9 రోజులు నా కోసం పాప వెహికల్ పంపించి మరి మమ్మల్ని రమ్మని అట్లా జైతో చాలా మంచి పరిచయం సాంబయ్య గారితో కూడా ఉంది. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఇట్లాగే ఆరోగ్యంగా ఉండి సంతోషంగా ఉండి అలా ఆరోగ్యాన్ని వీళ్ళకి ఇవ్వాలని మనందరి తరఫున భగవంతుని కోరుకుంటున్నాను.
నమస్కారం, శుభ సాయంత్రం. ఈరోజు మనము జయ గారి వాళ్ళకి, సాంబయ్య జయ గారి వాళ్ళకి ఇద్దరికి ఈరోజు ఈ మంత్ వాళ్ళు రిటైర్ అవుతున్న సందర్భంగా మనము ఫేర్వెల్ ఏర్పాటు చేసుకున్నాము. జయ గారు వాళ్ళు మాకు రామగుండం RG1లో ఉన్నప్పటి నుంచి పరిచయం, ఒక 4, 5, 5, 6 ఇయర్స్ నుంచి పరిచయం. అక్కడ 4 ఇయర్స్ ఒకే కాలనీలో, RG1లో ఒకే కాలనీలో ఉండేవాళ్ళం. జయ గారు చాలా సందడి.
కమలాపూర్ పోయి జయ గారితో షష్టి పూర్తి ఫంక్షన్ చేసేసి. ఓకే ఓకే, బ్రేక్ తీసుకో. Sambaiah గారు జిఎం సేఫ్టీ రామగుండం రీజియన్, అదేవిధంగా మిస్సెస్ జయ గారు and all my colleagues HODs of Mandamarri area, madams, Savitha madam, అందరికీ very good evening all of you. Sambaiah గారు నాకు వ్యక్తిగతంగా ఎప్పటి నుంచి పరిచయం నాకు గుర్తులేదు, అంటే బహుశా చాలా కాలం నుంచి పరిచయం. అంటే మోస్ట్లీ సాంబయ్య గారు MK4లో పనిచేస్తున్నప్పుడు వే బ్యాక్ 1988, 89 ఆ ప్రాంతంలో ఇక్కడ నేను మన ఎంజిటి హాస్టల్కి వచ్చేవాళ్ళం మేము. రామకృష్ణాపూర్లో ఉన్న ఎంజిటి హాస్టల్కి అప్పుడే మేము కూడా న్యూలీ అపాయింటెడ్. అప్పటి నుంచి బహుశా నాకు పరిచయం ఉన్నట్టు గుర్తు. కాకపోతే కంటిన్యూగా మళ్ళీ ఎక్కడ కలిసి పనిచేసే అవకాశం దొరకలేదు. VK7లో పనిచేశారు సాంబయ్య గారు, నేనేమో మళ్ళీ PVK5 ఇట్లా ఎక్కడెక్కడో పనిచేస్తుండేవాళ్ళం. వేరియస్ మీటింగ్స్లో అక్కడక్కడ కలుస్తుండేవాళ్ళం. సాంబయ్య గారు మేము కలిసి పనిచేసింది. ఇక్కడ నేను శాంతిఖని మేనేజర్గా 2002 నుంచి 2005 పనిచేసినప్పుడు సాంబయ్య గారు MK4, yes exactly MK4. అంటే అప్పుడు ఏమైందంటే మాది శాంతిఖని బెల్లంపల్లి ఏరియా ఉండేది, తర్వాత అదేమో వీళ్ళేమో రామకృష్ణాపూర్ ఏరియా, మందమర్రి ఏరియాలో వీళ్ళు ఉండేవారు. ఏది ఏమైనప్పటికీ మళ్ళీ శాంతిఖనిని మందమర్రి ఏరియాలో మెర్జ్ చేయటం, ఈ రకంగా ఒకే ఏరియాలో పనిచేసినటువంటి విధంగా అప్పుడు జరిగింది. అప్పుడంతా మేము మేనేజర్స్ మీ నెలకు ఒక మీటింగ్ పెట్టుకునే వాళ్ళం. మేము మేనేజర్సే, అందులో ఏజెంట్స్ జిఎమ్స్ ఉండేవారు కాదు, ఓన్లీ మేనేజర్సే. మేమే గెట్ టుగెదర్స్ ఏర్పాటు చేసుకుని మా కష్ట సుఖాలన్నీ పంచుకునే వాళ్ళం అనమాట. మేనేజర్స్కి ఏ ఇబ్బందులు ఉన్నాయి ఏంటి అని. ఆ రకంగా సాంబయ్య గారితో మాకు పరిచయం. సబ్సీక్వెంట్గా RG1 ఏరియాలో నేను పనిచేస్తున్నప్పుడు, అంటే ఆయనే 1 గ్రూప్ ఏజెంట్గా ఉండేవారు, నేను 11 గ్రూప్ ఏజెంట్గా నేను ఉండేవాడిని. అట్లా మళ్ళీ ఒక 3.5-4 సంవత్సరాలు అక్కడ కలిసి పనిచేసేటువంటి అవకాశం. ఇప్పుడు రిటైర్మెంట్ దగ్గర ఉన్నా కూడా ఆయనలో ఉత్సాహం తగ్గకపోవడం ఇంకొక గొప్ప విషయం. వారిలో మొన్న ఈ మధ్య పేపర్లో చదివాను, జిఎం సాంబయ్య గారు, సేఫ్టీ జిఎం సాంబయ్య గారు వకీల్పల్లి గారిని సందర్శించిండ్రు అది ఇది అని. మొన్న అడిగా, ఇంకా మీరు ఇంకా మైండ్స్లో దిగి ఇంకేం చేస్తున్నారు ఈ మంత్ మీ రిటైర్మెంట్ అంటే, లేదు సార్ రిటైర్మెంట్ అయితే రిటైర్మెంటే, లాస్ట్ డే వరకు మనం పనిచేయవలసిందే కదా అని చెప్పినటువంటి మంచి ఆఫీసరు సాంబయ్య గారు. మరి వారితో మాకు కూడా చక్కటి ఫ్యామిలీ పరంగా కూడా మంచి అనుబంధం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరి మీ యొక్క పదవి విరమణ సందర్భంగా మీకు అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకు మీ అందరికీ కూడా మంచి అంతా శుభం కలగాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని మనందరి తరఫున నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మేడం గారు,
Thank you sir, thank you,
All the best. Okay,
GM Manohar సార్ని శాలువాతో సత్కరించవలసిందిగా మేడం గారిని కూడా,
బరాబరేనా? ఒక నిమిషం, ఉల్టా అయినట్టు. వదిలే వదిలే ఒక నిమిషం.
మేడం సవితా మనోహర్ గారిని, మనోహర్ సార్ గారిని ఇద్దరిని శాలువాతో సత్కరించవలసిందిగా.
thank you very much.
Okay
ఇప్పుడు మెమెంటో మన మందమర్రి హెచ్ఓడి తరఫున మన జనరల్ మేనేజర్ గారు ప్రజెంట్ చేస్తారు సాంబయ్య సార్ గారికి, వారి సతీమణి గారికి. చప్పట్లు గట్టిగా.
ఓకే, నెక్స్ట్ బాబు అయిపోయిందా?
ఇప్పుడు
అలాగే అలాగే అయిపోయిందా? ఇంకా ఓకే పదండి.
ఇక్కడే ఉన్నారు మరి, అందుకే ఏం
రియల్గా ఈరోజు ఈ మందమరికి పిలిచి నాకు సన్మానం చేయడం అనేది రియల్గా, ఎందుకంటే నా జీవితంలో మర్చిపోలేనటువంటి విషయము. మీకు ఈ ప్రత్యేకంగా శిరసు వంచి మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. రియల్గా ఎందుకంటే నేను ఇదే మందమరిలో పుట్టాను. మందమరికి యాక్చువల్గా నేను 10th class తోటి, యాక్చువల్గా 10th class కూడా ఇక్కడే చదువుకున్నాను. కొన్ని రోజులు ఒక 3 months చదివాను. అందుకని చెప్పేసి ఈ రాజశేఖర్ కూడా నాకు అందుకే జిల్లా పరిషత్ హై స్కూల్ ఈ క్లాస్మేట్ అయ్యాడు. ఏ కార్యక్రమం చేయాలన్నా ముందు రావడానికి ఇది ఒక కారణం. అదేవిధంగా మీరందరూ కూడా నా గురించి చాలా చాలా బాగా చెప్పారు డెఫినెట్గా. ఎందుకంటే నేను ఎంతవరకు అర్హునో ఏంటో నాకైతే తెలియదు డెఫినెట్గా. ఎందుకంటే నేను డిప్లొమా చేసే రోజుల్లో ఫస్ట్ ట్రైనింగ్ కూడా ఇదే మందమర్రిలో చేయడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను పర్టికులర్గా. ఎందుకంటే KK5లో అన్పేడ్ ట్రైనింగ్ చేశాను ఇన్ the year 1979. అలాగే ఇన్ the year 1980 కూడా, 80లో కూడా KK2లో అన్పేడ్ ట్రైనింగ్ చేశాను. ఆ తర్వాత VK7లో పనిచేశాను. VK7లో కూడా అన్పేడ్ ట్రైనింగ్ చేశాను. నేను జేఎంఈటీ కూడా రావడం 10th ఇదే మందమర్రి ఏరియాలో అపాయింట్ కావడం జరిగింది. అప్పుడు the then JN Singh గారు అడిషనల్ జనరల్ మేనేజర్ పేర్లు ఎంతమంది విన్నారో మీరు చాలామంది వినే ఉండి ఉంటారు. JN Singh additional general manager. So వారి దగ్గర ఇంకా ఉన్నటువంటి ఆఫీసర్లలో రామదాస్ గారి పేరు విని ఉంటారు. బీబీ పాయ్ పేరు విన్నారా? బీబీ పాయ్ పేరు. వీళ్ళందరూ కూడా డెఫినెట్గా అప్పుడు టీవీఎస్ రావు గారు కానివ్వండి, బిగ్ గారు కానివ్వండి, బీడీ గారు కానివ్వండి, అంటే పాత రోజుల కాలంలో వాళ్ళ దగ్గరికి పోవాలంటే ఆ ట్రైనింగ్ విషయంలో చాలా చాలా ట్రైనింగ్ ఆ విధంగా ఉండేది. బీబీ బీడే గారి దగ్గరికి పోవాలంటే ఈ పాయింట్ వేసుకుని పోతే నడవదు అసలు యాక్చువల్గా. First initial training when we have join in the company only we have to go by half pant, half pant with dress. This is the discipline the people are particularly express and they have implemented. కానీ ఆ విధంగా ఉన్నటువంటి రోజులు రియల్గా ఏ విధంగా గడిచిపోయింది నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది ఇప్పటికి. 42 వసంతాల నేను దిగిపోయే నాటికి నేను 1 month 22 days కాబోతుంది. డిసెంబర్ జనవరి 37 వరకు 42 సంవత్సరముల ఒక నెల 22 రోజులు రియల్గా. ఎందుకంటే ఇదంతా గాడ్స్ గిఫ్ట్, పర్టికులర్గా మీ అందరి అభిమానం నాకు డెఫినెట్గా మేము అందరం ఈ విధంగా ఉండడానికి కూడా అందరి యొక్క అభిమానం ఉంటేనే ఈ విధంగా ఇంటర్ రిలేషన్షిప్ అంటారు దీన్ని అంటారు కావచ్చు. లాస్ట్ ఇయర్ మా పిల్లలు వద్దంటే అంటే కూడా షష్టి పూర్తి చేసిండ్రు. 60 వస్తాలు షష్టి పూర్తి చేశారు. అందరూ అన్నీ చెప్పినట్టుగా కరోనా విషయంలో కానీ ఏమైతే లేదని చెప్పి అనుకున్నాం. చివరిగా మేము చాలా సఫర్ అయ్యాము కరోనాతోటి, చాలా చాలా సఫర్ అయ్యాము. రియల్గా భగవంతుడు మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే ఈరోజు ఇక్కడ ఉన్నామని చెప్పి నేను చెప్తున్నాను. మరి నాకు ప్రత్యేకంగా ఈ మందమర్రిలో పుట్టిన వాడిని కాబట్టి ఈరోజు పిలిచి మీరు ప్రత్యేకంగా నన్ను సన్మానం చేసినందుకు మీకు నా శిరసు వంచి నమస్సుమాంజలి మరి ఒకసారి తెలియజేస్తున్నాను.
శుభాభివందనాలు.
నేను ఇక్కడికి ఓట్ ఆఫ్ thanks చెప్పడానికి వచ్చాను. కానీ సాంబయ్య గారి గురించి ఒక విషయాన్ని మాత్రం పంచుకోలేకుండా ఆగలేకపోతున్నాను. మన మేడం గారు వీళ్ళందరూ చెప్పినట్టు సాంబయ్య గారి ఇంట్లో సాంబయ్య వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, అత్తగారు, మామగారు ఉన్నారన్నారు. వాళ్ళు కాదు, ఇంకెంతోమంది ఉండేవారు. వాళ్ళల్లో నేను ఒకరు. నేను కూడా సాంబయ్య గారి ఇంట్లోనే ఉండేవారు. అదేంటి అనిపిస్తుందే మీకు? ఎందుకంటే కేకేఫై కాలనీకి ఎంటర్ కాగానే మొదటి ఇల్లు సాంబయ్య గారిది. మొదటి ఇల్లు కాదు, కేకేఫై కాలనీ మొత్తం సాంబయ్య గారి ఇల్లే. ఆ విధంగా కాలనీ మొత్తాన్ని ఒక ఇంటిగా మార్చినటువంటి ఘనత మేడం జయ గారికి, సాంబయ్య గారికి దక్కాయి. ప్రతి వారము, ప్రతి 15 రోజులకు ఒకసారి కాలనీ పార్టీ అని ఒకటి పెట్టేది. ఎవరికి ఖర్చు లేదు, ఎవరికి ఏం లేదు. అందరూ మనిషికి ఒకటి ఒక ఐటెం, ప్రతి ఇంట్లోంచి ఒక ఐటెం చేసుకొని తీసుకురావాలి. సాంబయ్య గారి ఇంట్లో అందరం కూర్చోవాలి, మంచిగా కూర్చొని భోజనాలు చేసి వెళ్ళాలి. ఆ విధంగా కాలనీ మొత్తాన్ని కూడా ఒక ఇంటిగా మార్చినటువంటి సాంబయ్య గారి గురించి చెప్పకుండా ఉండలేకపోయాను. ఎనీహౌ, ఈనాటి ఈ కార్యక్రమానికి ఎంతో దూరం నుండి ఓపిక చేసుకుని మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు శ్రీ సాంబయ్య గారికి, శ్రీ జయ మేడం గారికి మన అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన ప్రియతమ జనరల్ మేనేజర్ శ్రీ మనోహర్ గారికి, సవితా మేనేజర్ గారికి మరియు ఈనాటి కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.